హాయ్ ఫ్రెండ్స్, అందరూ పార్ట్ 2 కోసం ఎదురు చూస్తున్నారా? ఇప్పుడు మనం పార్ట్ 2 స్టోరీ చెప్పబోతున్నాను, మీరు కూడా వినేయండి. మనం కంటిన్యూ చేద్దామా? ఆ అమ్మాయికి అబ్బాయి ఎదురు పడతాడని చెప్పేశాను. ఇప్పుడు ఆ అబ్బాయి ఎలా ఎదురు పడ్డాడని చెప్పబోతున్నాను. ఆ అమ్మాయి వాళ్ళ డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన తర్వాత తన అక్క కనబడపోయేసరికి అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో ఆ అబ్బాయి వచ్చి మా వదిన లేరు అండి అని ఈ అమ్మాయికి ఎదురు పడతాడు. లేరండి అని అంటే సరే అని చెప్పి ఆ అమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతుంది. వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ డ్యాన్స్ క్లాస్ అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి అక్కడే ఉండడం చూస్తుంది. చూసి ఏం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు కూడా అలానే డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. అప్పుడు వాళ్ళ అక్క చూసి రాణి రా మా ఇంటికి అని చేయి పట్టుకొని వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది. అక్కడ లోపల ఆ అబ్బాయి కూడా ఉంటాడు. ఇంకా అక్క వాళ్ళ అమ్మ నాన్నలు కూడా ఉంటారు. అందరూ అమ్మాయితో సరదాగా మాట్లాడతారు. వాళ్ళు కూడా ఫ్రెండ్స్ లాగా కలిసిపోతారు. ఆ అబ్బాయి మాత్రం చాలాసేపు అమ్మాయిని అదే పనిగా చూస్తూ ఉంటాడు. అలా చూసి చూసి ఆ అమ్మాయిని మీ పేరేంటి అని అడుగుతాడు మెల్లగా. ఆ అమ్మాయి మాత్రం కొంచెం భయపడుతూ సిగ్గుపడుతూ పేరు చెప్తుంది. తర్వాత ఒకరికొకరు వాళ్ళ గురించి డీటెయిల్స్ అడిగి తెలుసుకుంటారు. కానీ ఈ అమ్మాయి 7th class కనుక ఈ వయసులో ప్రేమ అలాంటివి ఏమీ ఉండవు, తెలియవు కాబట్టి ఒక ఫ్రెండ్స్ లాగే సరదాగా కలిసిపోతారు. ఆ ఫ్యామిలీలతో కూడా సరదాగా కలిసిపోతుంది ఆ అమ్మాయి. ఆ అబ్బాయి మాత్రం 10th class అయిపోయి ఉంటాడు. ఇంకా రోజు రోజు ఆ అమ్మాయి కోసం ఎప్పుడు డ్యాన్స్ క్లాస్కి వస్తుంది అని రోజు వాళ్ళ వదిన వాళ్ళ ఇంటికి రావడం మొదలు పెడతాడు. ఆ అమ్మాయి కోసం డ్యాన్స్ క్లాస్ దగ్గర అలా నిలబడి ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో ఆ అమ్మాయి వస్తుంది. కానీ ఈసారి మాత్రం తను ఆ అబ్బాయితో ఎక్కువగా మాట్లాడదు. హాయ్ అని వెళ్ళేటప్పుడు బాయ్ అని మాత్రమే మాట్లాడుకొని వెళ్ళిపోతారు. ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్నలు చాలా ముద్దుగా చూస్తారు. ఆ అమ్మాయి ఏది కావాలన్నా వెంటనే తీరుస్తారు. అంటే అలా ఎలా అంటే ఏది అడిగినా తక్షణమే తను ముందు ఉండేటట్టు చూసుకుంటారనమాట. అంత ముద్దుగా పెంచుకుంటున్నారు. అలాంటి చూసుకుంటారండి. చూసుకున్న టైంలో తనకి తమ్ముడు ఉంటాడని చెప్పాను కదా. ఆ తమ్ముడు ఏంటంటే డెఫ్ అండ్ డమ్ అండి, మూగ చెవిటి. అందువలన అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్నకు కూడా ఒక్కగానొక్క అమ్మాయి అన్నట్టుగా అల్లారు ముద్దుగా తను ఏది కావాలన్నా ఏం చేసినా అసలు తన్ని ఎప్పుడూ ఫ్రీగా వదిలేవాళ్ళు అనమాట. ఏది అడిగినా ఏం చేసినా ఎక్కడికి వెళ్తాన్నా చాలా ఇదిగా ఫ్రీగా ఒక ఫ్రెండ్ లాగా పెంచేవాళ్ళు అమ్మాయిని. తను కూడా అలాగే ఉండేది. వాళ్ళ అమ్మ నాన్న దగ్గర చనువుగా ఉంటూ బయట ఏం జరిగినా ప్రతి విషయం మమ్మీ డాడీకి కూడా షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఉండేదన్నమాట. తన తమ్ముడు అంటే అమ్మాయికి పంచప్రాణాలు. అలాగా నలుగురు సరదాగా ఉంటారన్నమాట. అయితే ఈ అమ్మాయికి సండే రావడం వల్ల ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉంటుంది. అయితే ఈ అబ్బాయి ఏమో అమ్మాయి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. వాళ్ళ అమ్మ ఏమో, అమ్మాయి వాళ్ళ అమ్మ ఏమో అమ్మమ్మకి కోరిచ్చిరా అమ్మ అని చెప్పి తన్ని పంపిస్తుంది. అప్పుడు ఆదివారం కాబట్టి తను కూడా సరే అని అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి ఒక గంట 2 గంటలు అమ్మమ్మతో టైం స్పెండ్ చేయాలని చెప్పి కూర పట్టుకొని అమ్మమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. వెళ్ళిన టైంలో అమ్మాయి రావాలన్నా వెళ్ళాలన్నా ఇటు ఈ అక్క పరిచయం అని చెప్పాను కదండి, అక్కడ ఆ ఇల్లు మధ్యలో ఉంటుంది అనమాట. అటు వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి, ఇటు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మధ్యలో ఇల్లు ఉంటుందన్నమాట. కాబట్టి ఎటు వెళ్ళినా ఈ ఇల్లు ఎదురవుతుంటుంది. కాబట్టి అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్న టైంలో ఈ అబ్బాయి ఎదురవుతాడు. ఎదురయ్యి హాయ్ అండి అని చెప్పి మెల్లగా మళ్ళీ మాట్లాడడం మొదలు పెడతాడు. అలా మాట్లాడిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తానని చెప్పిన టైంలో ఈ అబ్బాయితోనే ఆ 1 అవర్ స్పెండ్ చేస్తుంది అనమాట. సరదా మాట్లాడుకుంటూ చేసి తర్వాత అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి క్యారీ ఇచ్చేసి మళ్ళీ రిటర్న్కి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిన టైంలో అప్పుడు అమ్మాయి సరేనండి నేను వెళ్ళిపోవాలని చెప్పి వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్న టైంలో ఆ అబ్బాయి కూడా సరేనండి అని చెప్పి చెప్తాడు. తర్వాత మళ్ళీ తను వెళ్తుంటే అమ్మాయి వెళ్తుండగా అబ్బాయి మళ్ళీ వెనక్కి పిలుస్తారు, రాణి రాణి అని పిలిస్తే తను వెనక్కి వస్తుంది. వచ్చిన తర్వాత ఏంటని అడుగుతుంది అమ్మాయి ఆ అబ్బాయిని. అబ్బాయి ఏమో నేను రేపు మళ్ళీ ఇక్కడికి వస్తారా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అని అడుగుతాడు. లేదండి రేపు స్కూల్ ఉంది కదా అని చెప్పి వెళ్ళిపోతుంది. అయితే నేను రేపు మీ స్కూల్ దగ్గరికి వస్తాను, ఒక విషయం చెప్పాలి అని చెప్తాడు. ఏంటి ఇప్పుడే చెప్పండి అంటే లేదు రేపు చెప్తానని చెప్పి ఆ అబ్బాయి చెప్తాడు. ఈ అమ్మాయి కూడా సరే అని వెళ్ళిపోతుంది. ఆ అబ్బాయి ఏం చెప్పాడు, ఏం జరిగింది అన్నది నెక్స్ట్ పార్ట్లో చూడండి, ఓకేనా? వినండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ప్లీజ్.